Hello food lovers, welcome back to our channel Ammamma cheti vantalu. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. రాబోయే శ్రావణ మాసంలో అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన పూర్ణం బూరెలు ఎలా తయారు చేయాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు పచ్చిశనగపప్పు, బెల్లం, యాలకుల పొడి, ఎండు కొబ్బరి, గోధుమ పిండి. కొలతలు క్లిప్పింగ్ మిస్ అయిందండి. మనం ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకుంటే త్రీ బై ఫోర్త్ బెల్లం తీసుకోవాలండి. కొంచెం స్వీట్ తినేవాళ్ళు ఇంకా కొంచెం యాడ్ చేసుకోండి. పచ్చిశనగపప్పుని ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదండి. అది కుక్కర్లో వేసేసుకుంటే మూడు నాలుగు విజిల్స్లో ఊరికనే ఉడికిపోతుంది. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం రోజు మనం తొమ్మిది రకాల నైవేద్యాలు అమ్మవారికి సమర్పించుకుంటాం కదా. ఆ టైంలో మనం పచ్చిశనగపప్పును నానబెట్టుకొని అదంతా చేసేసరికి మనకు టైం పడుతుంది కాబట్టి కుక్కర్లో వేసేసుకుంటే త్వరగానే ఉడికిపోతుందండి. కుక్కర్ నాలుగు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరంతా పోయాక మూత తీసేసుకొని పచ్చిశనగపప్పుని ఆరనివ్వాలి. అది ఆరేలోపు మనం బెల్లం కరగపెట్టేసుకుందామండి. ముప్పావు కప్పు బెల్లంకి రెండు టీ గ్లాసులు వాటర్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసేసుకోవాలి. బెల్లంని బాగా కరగనివ్వాలండి. బెల్లం కరుగుతున్నప్పుడు కొంచెం యాలకుల పొడి వేసేసుకోండి. అలాగే ఎండు కొబ్బరి తురుమును కూడా వేసుకోండి. బెల్లం బాగా కరిగాక పాకం ఏం అవసరం ఉండదండి, కొంచెం కరగనివ్వాలి. డస్ట్ లేని బెల్లం అయితే వడకట్టే పని లేదండి. డస్ట్ ఉన్న బెల్లం అయితే వడకట్టేసుకోండి. వడకట్టాక దాంట్లో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసుకొని అది బాగా ఉడకనివ్వాలండి. అది మిశ్రమం అంతా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకొని అది ఆరబెట్టుకోవాలి. ఈలోపు పోతపిండి కోసం గోధుమ పిండి కలిపి పక్కన పెట్టుకోవాలి. అందరూ పూర్ణం బూరెలకి అట్టుపిండిని వాడతారండి. పండగ టైంలో మనం అట్టుపిండి మిక్సీ పట్టుకొని అది తయారు చేసుకునేంత టైం ఉండదు కాబట్టి కొంతమంది మైదా కూడా వాడతారు. మైదా హెల్త్కి మంచిది కాదు కాబట్టి మేమైతే గోధుమ పిండి వాడతామండి. గోధుమ పిండిలో ఆశీర్వాద్ మల్టీగ్రెయిన్ ఉంటుంది కదా, అది చాలా బాగుంటుందండి. దాంతో చపాతీలు చేసుకున్న, పూరీలు చేసుకున్న చాలా టేస్టీగా ఉంటాయి. గోధుమ పిండి కలుపుకునేటప్పుడు చిటికెడు సాల్ట్ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూర్ణం మిశ్రమాన్ని మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న బాల్స్గా చేసుకొని ఆ బాల్స్ని పోతపిండిలో వేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక పూర్ణం బూరెల్ని ఒక్కొక్కటి వేసేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటిల్ని ఉడకనివ్వాలి. రెండు వైపులా ఉడికేలాగా చూసుకొని జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలండి, లేదంటే లోపల ఉన్న స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పూర్ణం బూరెలు రెడీ. మళ్ళీ మరొక రుచికరమైన వంటతో మీ ముందుకు వచ్చేస్తాం. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.